ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో నేను చేసిన ఇంటర్వ్యూ చాలామంది చూసే ఉంటారు. వే టు న్యూస్ వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమంలో మోడరేటర్గా నేను ఇంటర్వ్యూ చేశా. ఈ మధ్యకాలంలో ఇది చాలా లాంగ్ ఇంటర్వ్యూ, గంట 20 నిమిషాల సేపు ఆయన మాట్లాడాడు. ఈ సందర్భంగా చాలా అంశాలు చర్చకు వచ్చినాయి. చాలా విషయాల మీద ఆయన బాగానే ఓపెన్ అప్ అయ్యాడు. చాలా కాంట్రవర్షియల్ ఇష్యూల మీద కూడా తన స్టాండ్ ఏమిటి అనేది స్పష్టంగానే చెప్పాడు చాలా వరకు. సో మొత్తంగా ఈ ఇంటర్వ్యూ మీద నా ఇంప్రెషన్స్ ఏమిటి, what are the takeaways అంటారు కదా, అవి ఏంటి? ఈ ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్లో 3 ఇంపార్టెంట్ హైలైట్స్ ఉన్నాయి. మూడు కూడా ఎంతో కొంత కాంట్రవర్షియల్ విషయాలు. అందులో ఒకటేంటి, అమరావతి కోసం రెండో దశ భూ సమీకరణ అవసరమా లేదా అనేది. మొదటి దశ పూర్తి కాకుండానే, మొదటి దశలో చేసినటువంటి భూ సమీకరణకు సంబంధించిన పనులు ఇంకా పూర్తి కాకుండానే తొందరపడి మళ్ళీ రెండో దానికి వెళ్ళడం ఎందుకు అనే విమర్శలు చాలా వచ్చినాయి. దీనికి తోడు ఇంత భూమి ఎందుకు, ఇంత అవసరమా, ఇది భూ కబ్జా కింద మారుతోంది, ఇట్లాంటి విమర్శలు ఉన్నాయి. దాని మీద ఆయన తన వైఖరిని చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని? అమరావతి కోసం రెండవ దశ భూ సమీకరణ అవసరం. ఆయన లాజిక్ ఏంటంటే, రాజధాని విస్తరణకి అవకాశాలు చాలా పెరిగినాయి లాస్ట్ టైం కంటే. For example, last time capital అనుకున్నప్పుడు ఈ క్వాంటమ్ వ్యాలీ అనేటువంటి కాన్సెప్ట్ లేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది, దానివల్ల అవసరాలు కూడా పెరిగినాయి. చాలా కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కొత్త కొత్త ఐడియాస్ రావడం వల్ల మనకి చాలా ఆపర్చునిటీస్ ఓపెన్ అప్ అవుతున్నాయి. సో ఈ కొత్త కంపెనీలని అనేక రంగాల్లో, కంపెనీ అంటే ఏదో మామూలు ఇండస్ట్రీ అనే కాదు, రకరకాల రంగాల్లో, ఎస్పెషల్లీ సర్వీసెస్ సెక్టర్లో ఫర్ ఎగ్జాంపుల్ చాలా వస్తున్నాయి. ఎడ్యుకేషన్ సెక్టర్లో చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరికీ అకామిడేట్ చేయాలి. ఎందుకు అకామిడేట్ చేయాలి అంటే దానివల్ల మనకే ఉపయోగం అనేది ఆయన చెప్పేది. ఈ సందర్భంగా ఒక మాట అన్నాడు ఆయన. అదేంటి, ఏదో ఒక మున్సిపాలిటీగా మాత్రమే దీన్ని పరిమితం చేయదలుచుకోలేదు, అట్లా మిగిలిపోతుంది మనం వదిలేస్తే అని అన్నాడు. దాని మీద కొంత విమర్శ కూడా వచ్చింది. సాక్షి వాళ్ళు అయితే దాని మీద పెద్ద విమర్శనాత్మక కథనం కూడా వేశారు. ఏంటి, ఈయన అప్పట్లో ఏం చెప్పాడు, అంతర్జాతీయ నగరాన్ని కడతాను అమరావతిలో అని చెప్పాడు. ఇప్పుడేమో అది ఒక మున్సిపాలిటీ అంటున్నాడు అని. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సందర్భం ఏంటంటే, మనం అనుకున్న స్థాయిలో కనుక చేయకపోతే అది ఒక మున్సిపాలిటీగా మిగిలేటువంటి ప్రమాదం ఉంది అని. సరే, ఆ విమర్శను పక్కన పెడితే ఈయన చెప్పేది ఏంటంటే, అవకాశాలు వచ్చినాయి, ల్యాండ్ ఇవ్వడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు రెండో దశకు కూడా. అట్లాంటప్పుడు ఆ ల్యాండ్కి చాలా వాల్యూ వచ్చేటువంటి అవకాశం ఉంది. దానివల్ల చాలామందికి అకామిడేషన్ కల్పించడానికి అవకాశం ఉంటుంది, పరిశ్రమలకి, పెట్టుబడులకి. వాళ్ళందరూ రావడం వల్ల ఎకానమీకి లాభం, అమరావతికి లాభం. వీటితో పాటుగా అమరావతిలో ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి. మొదటి నుంచి ఏం చెప్తున్నారు, అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు, అంటే రాష్ట్ర ఖజానా నుంచి దీనికి డబ్బులు ఖర్చు పెట్టేటువంటి అవసరం లేదు అని కదా. అమరావతిలో కొంత ల్యాండ్ మిగులు భూమి ఉంటుంది, ఆ భూమిని అమ్మకానికి పెడితే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు సరిపోతాయి నిర్మాణానికి అనేది. అయితే ఆ వాల్యూ చాలా పెరిగే అవకాశం ఉంది, ఆ వాల్యూని అన్లాక్ చేయడానికి ఇది ఒక అవకాశం అని ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. హైటెక్ సిటీ దగ్గర అప్పట్లో ఎకరం 1,00,000 ఉండేది, ఇప్పుడు 200 రెట్లు పెరిగింది అక్కడ రేటు. ఆ రకమైన అవకాశం ఉంది ఇక్కడ. అటు రైతులకు ఉపయోగం, ఇటు ప్రభుత్వానికి కూడా చేతులోంచి పైసా ఖర్చు పెట్టకుండా అమరావతి నిర్మాణాన్ని చేసేటువంటి అవకాశం ఇంకా మెరుగవుతుంది. సో వీటన్నిటి దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నాము కాబట్టి రెండో దశ భూ సమీకరణ అనేది జరుగుతుంది, జరిగి తీరుతుంది అని నిర్మోహమాటంగా చెప్పాడు ఆయన మాట. రెండోది బనకచర్ల ప్రాజెక్టు. దీని మీద కూడా చాలా విమర్శలు ఉన్నాయి, చాలామందికి తెలుసు. బనకచర్లకి 80,000 కోట్ల దాకా చెప్తున్నారు అంచనాలు. అంత భారీ ఎత్తున అసలు ఆ ప్రాజెక్ట్ అవసరం లేదనేది ఒక విమర్శ అయితే, స్పెసిఫికల్లీ దానికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అంత భారీ ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టడానికి? ఆ ప్రశ్న అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇది కూడా చాలా అవసరం, ఇది కనుక కట్టకపోతే రాయలసీమ అనుకున్న స్థాయిలో అభివృద్ధి చెందలేదు, మనం కనుక నీరు అందించగలిగితే అక్కడ ఎకానమీ పూర్తిగా మారిపోతుంది. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటున్నారు కదా, ఇంత భారీ ఎత్తున ప్రాజెక్టు కట్టడానికి డబ్బులు ఎక్కడివి అంటే, సొంత డబ్బుతోటి అన్నీ అందరూ చేస్తున్నారా? వ్యాపారస్తులంతా అప్పు తీసుకొని వ్యాపారం చేసి డబ్బులు సంపాదించి అప్పు తీరుస్తున్నారు కదా, అదేవిధంగా చేస్తాము అని అన్నాడు. సంపద సృష్టించి దాని నుంచి అప్పు తీరుస్తాము అని. అంటే బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కూడా వెనక్కి వెళ్ళేది లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. 3 మెడికల్ కాలేజీలకు సంబంధించి కూడా అడిగిన ప్రశ్నకి ఆయన ఏమాత్రం తగ్గల. మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అభివృద్ధి చేయాలి అనే నిర్ణయానికి కట్టుబడి ఉన్నాము. ఎందుకంటే ఆయన కారణాలు కొన్ని చెప్పాడు.
పీపీపీలో కట్టకపోతే అవి ఎప్పటికీ పూర్తి కావు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన అన్ని మాటలు చెప్పాడు, కానీ 8,500 కోట్లకి 1,400 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. అదేవిధంగా కనుక కొనసాగితే ఇది 10 ఏళ్ళకు కూడా పూర్తి కావు. సో ఈ సర్వీసెస్ ఏవి అందుబాటులోకి రావు. చెప్తున్నటువంటి మెడికల్ సీట్లు ఏవి కూడా నిజంగా విద్యార్థులకి అందుబాటులోకి రావు ఇప్పట్లో. రెండవది, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఎందుకు లేవు అని కూడా చెప్పాడు. ఎందుకు లేవంటే ఆయన లెక్క ప్రకారం అందరికీ తెలిసిందే అనుకోండి, సంక్షేమ పథకాలను ప్రామిస్ చేశాము, వాటి కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నాము, కాబట్టి ఇక డబ్బులు మిగులు లేవు. సో అన్నిటికీ పెట్టలేం కదా, అందువల్ల కొన్నింటిని తప్పనిసరిగా పీపీపీ మోడ్లో అభివృద్ధి చేయాల్సిందే. పీపీపీ మోడ్లో అభివృద్ధి చేస్తే మరి చాలామందికి అనుమానాలు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. ఎందుకంటే దానివల్ల ప్రజలకేమి లాభం ఉండదు, ప్రైవేట్ పార్టీలకే లాభం ఉంటుంది అనేది. దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఎవరికి నష్టం జరగకుండా ప్రజలకి లాభం చేకూరేలాగా మేము జాగ్రత్తలు తీసుకుంటాము అని ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. అదేంటంటే అవుట్ పేషెంట్ కేర్ అనేది ఉంటుంది కదా, ఓపీ అని అంటారు. ఓపీ అంతా కంప్లీట్గా ఈ ఆసుపత్రుల్లో పీపీపీ చేసిన తర్వాత కూడా ఉచితమే, 100% ఉచితం ఉంటుంది. మిగతా వాటికి కూడా మేము ఈ లెక్క ప్రకారమే చేస్తాము. సీట్లకు సంబంధించి కూడా గవర్నమెంట్ కన్వీనర్ కోటా ఉంటుంది. గతంలో ఏ విధంగానైతే ఉందో అదే కొనసాగుతుంది. దానివల్ల ఎక్కువ సీట్లు అందుబాటులోకి వస్తాయి, ఎక్కువ హెల్త్ సర్వీసెస్ అందుబాటులోకి వస్తాయి. దానివల్ల ప్రజలకు లాభమే జరుగుతుంది, ఎందుకంటే చాలా త్వరగా అందుబాటులోకి వస్తాయి కాబట్టి అనేది ఆయన జస్టిఫికేషను. సో మెడికల్ కాలేజెస్ విషయంలో కూడా వైసీపీ ఎంత విమర్శలు చేసినా కూడా మేము భయపడము, వెనక్కి తగ్గము అనే మాట చెప్పాడు. అంటే విమర్శ వచ్చింది కదా అని చెప్పి వెనక్కి వెళ్ళను అని. సో ఆ రకంగా ట్రాన్స్పరెంట్గా తన మనసులో ఉన్న మాట చెప్పాడు. అయితే దాన్ని ఇంకా ఎక్కువ కన్విన్సింగ్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆయన అని అంటే 100% అది విని అందరూ చాలా సంతృప్తికరంగా ఆయన చెప్పాడు కాబట్టి వీటన్నిటికీ ఓకే అని చెప్పి అనుకుంటారని చెప్పి నేను అనుకోవట్లేదు. చాలామంది కన్విన్స్ అయి ఉండరు ఆ సమాధానాలకి. కొంతమంది ఆయన నేరుగా సమాధానం చెప్పకుండా దాటవేశాడు అనే రకమైన కామెంట్స్ కూడా వచ్చినాయి దాని మీద. అయితే తన ఉద్దేశం ఏంటి అనేది, తన ఆలోచన ఏంటి అనేది, ప్రభుత్వం ఏ స్టాండ్ మీద ఉన్నది అనేది ఆయన స్పష్టంగా చెప్పాడు. అదొక పాయింట్. రెండవది, ఈ లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ ఎక్కువ పెట్టుకొని అలాగే టూ మెనీ ప్రాజెక్ట్స్ పెట్టుకొని చేయడం వల్ల 5 ఏళ్లలో అవి పూర్తి కావడం లేదు, దానివల్ల సమస్య వస్తుంది. అంటే ఒక పార్టీగా టీడీపీకి అది సమస్యే, రాష్ట్రానికి కూడా సమస్య. ఎందువల్ల ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళు ఇంతకుముందు చేపట్టిన ప్రాజెక్టులను ఆపేస్తున్నారు. అది ఇప్పుడు మరి ఆ రకమైన ట్రెండ్ మొదలైంది కదా. అందువల్ల ఇంత లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ ఎందుకు చేస్తారు మీరు? 5 ఏళ్లకి సరిపడా చూసుకొని చేయొచ్చు కదా. అలాగే టూ మెనీ ప్రాజెక్ట్స్ ఎందుకు, ఎన్నో పాలసీలు చెప్తారు, ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకుంటారు అని అడిగిన ప్రశ్నకి ఆయన లేదు, అట్లా చేయాల్సిందే అని చెప్పాడు. మనకున్న టైంని మ్యాక్సిమం ఉపయోగించి, మనకున్న వనరులన్నింటినీ ఉపయోగించి చాలా చేస్తే వాటిల్లో ఒక్కొక్కటి అవి ఫలాలకు వస్తాయి, అన్నీ ఒకసారి రావు ఎట్లాగూ. కాబట్టి ఇన్ని చేయకూడదు, కొన్ని చేయాలి అనేటువంటి వాదన కరెక్ట్ కాదు అన్నాడు ఆయన. దానికి ఆయన ఏదో జోక్ కూడా వేశాడు, భోజనంలో మీరు ఒకటే కూరతో తింటారా, చాలా కూరలు కావాలి కదా. ఇది కూడా చాలామందికి నచ్చని విషయమే. ఏంటంటే ఈయన చాలా ఎక్కువ పెట్టుకుంటాడు, పెట్టుకొని చివరికి ఈ 4-5 ఏళ్లలో అవి పూర్తి చేయలేనటువంటి ఒక పరిస్థితి ఉంటుందని. అప్పటికి నేను చాలా స్పష్టంగా అడిగాను, ఏంటి ఈ 5 ఏళ్లలో కనీసం ఏం పూర్తి చేస్తామో చెప్పండి అంటే Amaravati first phase, Polavaram guarantee అని చెప్పాడు. అంతవరకు పర్వాలేదు. కానీ ఇప్పుడు ఇంకా చాలా ఈ క్వాంటమ్ వ్యాలీ లాంటివి ఇలాంటివి చాలా పెట్టుకున్నాడు ఆయన. ఇవి ఎంతవరకు వస్తాయి అనేది ఇప్పటికీ అనుమానమే. అయితే ఆయన ఆలోచనలతోటి ఏకీభవించకపోయినా కూడా ఎవరైనా ఆయన కమిట్మెంట్ను మాత్రం మెచ్చుకోవాలి. ఆ ప్యాషను ఒక ఇమ్మీడియట్ రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదో చేయాలి, ఏదో పెద్ద ఎత్తున కొన్ని మార్పులు తీసుకురావాలి, పెద్ద ఎత్తున సంపదను సృష్టించాలి అని చాలా లెక్కలు కూడా చెప్పాడు అనుకుంటున్నాను అందులో. ఇప్పుడు 2.5 లక్షలు 3 లక్షల లోపు ఉంది సగటు తలసరి ఆదాయం ఏపీలో, అది చాలా తక్కువ దక్షిణాదిలోనే. అది మరొక 4 ఏళ్లలోనే దాన్ని 5 లక్షల పైన తీసుకెళ్తాను, ఆ తర్వాత 50 లక్షలు అని చెప్పాడు ఆయన. 2034 అనుకుంటాను అది. అది సాధ్యమా అంత అంబిషియస్ గోల్స్ పెట్టుకోవడం అంటే? అంత పెద్ద లక్ష్యాలను పెట్టుకోవడాన్ని అభినందించాలి. ఎందుకంటే అంత లక్ష్యాలను పెట్టుకున్నాడు కాబట్టి మీరు అవి చేయలేదు అని విమర్శించడానికి అవకాశం ఉంది. అంటే తనకు తాను ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడు ఆయన అటాక్స్కి, దాడులు చేయడానికి, ఎవరైనా విమర్శించడానికి. నేను ఎంత పెంచుతాను సగటు ఆదాయం, నేను ఎంత పెంచుతాను జీడిపి అని చెప్తే దాని అర్థం ఏంటి? అది ఒక రకంగా కమిట్ అయినట్టు. అవి చేయకపోతే ప్రత్యర్థులే కాదు ఎవరైనా కూడా విమర్శిస్తారు కదా. సో ఆ రకంగా తన తాను ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఆయన ఏమీ భయపడలేదు. అది ఒకటి మెచ్చుకోవాల్సిన విషయం. తర్వాత ఈ మొత్తం డిస్కషన్లో అర్థమైంది ఏంటంటే ఆయన ఆలోచనలు చాలా భారీగా ఉంటాయి, ఆయన ఆకాశమే హద్దు అన్నట్టుగా ఆలోచన చేస్తాడు. అంత అంబిషియస్ ఆలోచన చేసేవాళ్ళు రాజకీయ నాయకుల్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే పొలిటికల్ పార్టీకి 5 సంవత్సరాలే టర్మ్ కదా, 5 సంవత్సరాలు చూస్తుండగానే అయిపోతుంటాయి. ఇప్పటికి ఆల్రెడీ 15 నెలలు అయిపోయింది కాబట్టి ఇంకొక 3 సంవత్సరాలు ఉంది గట్టిగా. ఇంత తక్కువ టైంలో ఇన్ని టేకప్ చేసి ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు ఒక రాజకీయ నాయకుడికి. ఆ రకమైనటువంటి ప్యాషన్ ఆయన ప్రదర్శించడం అనేది అదొకటి అభినందించాల్సిన విషయం. ఈ డిస్కషన్ మొత్తంలో ఒక విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది, అదేంటంటే భారీ ఆలోచన చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఆయన డిఎన్ఏలో ఉంది. అది రాజకీయంగా లాభమా కాదా అనేటువంటి బేరీజ్ కూడా లేదు ఆయనకి. చాలా విషయాల్లో ఆయన రాజకీయంగా బేరీజ్ వేసుకుంటాడు, కానీ ఈ రకంగా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టి వాటిని చేయాలి, ఎవరు చేయలేనివేవో నేను చేయాలి అనేటువంటి ఆ తపనైతే ఆయనలో కనిపిస్తుంది. తర్వాత డిఫికల్ట్ క్వశ్చన్స్ని హ్యాండిల్ చేయటానికి ఆయన ఏమీ భయపడలేదంటే వెనుకంజ ఏం వేయలేదు, ఏమీ తడబడలేదు. తాను చెప్పదలుచుకున్నది ఏదో చెప్పాడు. ఆ ఆన్సర్స్ సాటిస్ఫైయింగ్గా ఉన్నాయా లేదా అనేది వేరే ఇష్యూ, అవి సంతృప్తికరంగా లేవని చెప్పి చాలామంది అనుకోవచ్చు. కానీ వాటిని ఫేస్ చేయడానికి రెడీగా ఉండటం కూడా గొప్ప విషయమే. ఇవాళ దేశంలో చాలామంది రాజకీయ నాయకులు తమను తాము అట్లా ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఏపీనే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కంట్రోల్డ్ వాతావరణంలోనే ఉదాహరణకి మాట్లాడడానికి ఇష్టపడతాడు. ఎందుకని అట్లా ఓపెన్గా తను తాను ఎక్స్పోజ్ చేసుకోవడానికి విలేకరుల ముందు, ప్రెస్ ముందు ఇష్టపడ్డాడు. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తిని, జవాబుదారీతనాన్ని ప్రదర్శించాడు అనే మాట మాత్రం వాస్తవం.